హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి, పెన్షనర్లకి ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. పెండింగ్ బకాయిలు, APGLI బిల్లులకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు APGLI director Sri Reddy Shekhar గారిని కలిసి APGLI సమస్యలపై STU గారి రాష్ట్ర సంఘ ప్రధాన పక్షాన ప్రాతినిధ్యం అయితే చేయడం జరిగిందండి. ఇక నిధి పోర్టల్ నందు పొందుపరిచినటువంటి వివరాలు అసంపూర్తిగా ఉన్నాయని, కొంతమంది ఉపాధ్యాయుల పాలసీ వివరాలు, చందా మొత్తం, సమ్ అష్యూర్డ్ మొత్తం, సంవత్సరాల వారీగా చందా మొత్తం, నామినీ వివరాలు, బైఫర్కేషన్ వివరాలు ఇవన్నీ కూడా కనిపించడం లేదని, వివరాలన్నీ కూడా అప్డేట్ చేయించాలని, పరీక్షలు, ఎన్నికల శిక్షణ కార్యక్రమాలు ప్రారంభమైనందున నిధి పోర్టల్లోని వివరాలు ధృవీకరించడానికి జూన్ చివరి వరకు కూడా గడువు ఇవ్వాలని చెప్పి, గత కొద్ది నెలలుగా పెంచిన చందా మొత్తానికి కూడా బాండ్లు ఏ విధంగా ఇస్తారన్న అంశాలపై చర్చించడం అయితే జరిగిందండి. ఇక డైరెక్టర్ గారు సమాధానమిస్తూ వివరాలు అప్డేట్స్ చేస్తున్నామని, వివరాలన్నీ కూడా డిస్ప్లే అవుతాయని, ప్రస్తుతం పాలసీ వివరాలన్నీ కూడా డాక్యుమెంట్ రూపంలో ట్రెజరీ ద్వారా అందిస్తామని, డీడీఓల ద్వారా పెంచిన మొత్తానికి బాండ్లు అందిస్తామని, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ధృవీకరణ గడువు కూడా ఈ విధంగా అయితే పెంచుతామని చెప్పి, ప్రస్తుతం పాలసీ వివరాలన్నీ కూడా డాక్యుమెంట్ రూపంలో ట్రెజరీ ద్వారా అందిస్తామని, డీడీఓల ద్వారా పెంచిన బాండ్లన్నీ కూడా అందిస్తామని, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి గడువు పెంచుతామని, ఇతరత్ర సమస్యలు ఎదురైనా పరిష్కరిస్తామని చెప్పి ఈ విధంగా అధికారులు అయితే హామీ ఇవ్వటం అయితే జరిగిందండి. చాలా వివరాలు అయితే ఆన్లైన్లో కనిపించడం లేదని ఉద్యోగులు అయితే ఆందోళన చెందన అవసరం లేదు. ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ వాటికి సంబంధించి ఈ ప్రాతినిధ్యం అయితే చేస్తూ ఉన్నారండి అధికారులు అయితే. దానికి సంబంధించి కొంత గడువును కూడా పెంచడం అయితే జరుగుతుంది. అన్ని వివరాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి జమ చేయడం అయితే జరుగుతుంది. పెండింగ్ బిల్లులకు సంబంధించి కూడా కొంతమేర జూన్ వరకు కూడా ఎవరైనా పెండింగ్ బిల్లులు అప్లోడ్ చేయకపోతే అప్లోడ్ చేయాలని చెప్పి మనకి ఆన్లైన్లో కూడా పోర్టల్ అయితే చూపిస్తుందండి. ఇంకా ఎవరైనా కూడా బిల్లులు ఎవరైనా అప్లోడ్ చేయకపోతే పెండింగ్ బకాయిలకు సంబంధించి అప్లోడ్ చేసినట్లయితే ఆ బిల్లులన్నీ కూడా జమ అవుతాయండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఈ నెలలో కొంతమేర పెండింగ్ బకాయిలు అయితే జమ కాబోతున్నాయి. APGLI, SLs, అదేవిధంగా GPF బిల్లులు అయితే జమ అవబోతున్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.